Hello all, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel itsmyrajadhani. ఈరోజు నేను మీకు ఒక కొత్త recipe చూద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే cucumber boats. Cucumber boat అని ఎందుకు పిలుస్తామంటే, మనం ఈ cucumber ని హాఫ్కి కట్ చేసిన తర్వాత అది బోట్ షేప్లోనే ఉంటుంది కదా, అందుకని cucumber boats అనే recipe అనమాట ఇది. సో కుకుంబర్స్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి తర్వాత పీల్ ఉంటుంది కదా, అది మొత్తం ఇలా తీసేసి ఆ పీల్ని పడేయాలి. తర్వాత cucumber ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్కి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని అందులో లోపల విత్తనాలు ఉంటాయి కదా, అది మొత్తం తీసుకోవాలన్నమాట. తీసేసి ఇవి విత్తనాలు ఉంటాయి కదా, ఇవి పడేయకూడదు, జస్ట్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి. నేను ఫస్ట్ అయితే నైఫ్ తీసుకొని దాన్ని తీద్దామని ట్రై చేశాను, బట్ నైఫ్తో సరిగ్గా రాలేదు. అందుకనేసి మళ్ళీ స్పూన్తో తీస్తుంటే మంచిగా వచ్చింది. మీరు కూడా స్పూన్ తీసుకొని స్పూన్తో లోపల ఉన్న విత్తనాలంతటినీ మంచిగా తీసేయాలి. అప్పుడు ఇది బోట్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఈ బోట్లోకి మనం కొంచెం స్టఫ్ని ఫిల్ చేయాలి. అదేంటంటే ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అండ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అంటే బెల్ పెప్పర్ అంటారు. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ వేసుకుంటే, నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ తీసుకున్నాను. కొంతమంది రెడ్, ఎల్లో కూడా వేస్తారు. ఇక్కడ ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, స్వీట్ కార్న్ కానీ లేదా నార్మల్ కార్న్ కానీ ఏదైనా కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం బాయిల్ చేసుకున్న తర్వాత, ఉడకబెట్టిన తర్వాత దాన్ని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను అవకాడో ముక్కలు తీసుకున్నాను, దాన్ని చిన్నగా కట్ చేసి పెట్టాను, అది వేసేసాను. తర్వాత మీ దగ్గర కొంచెం పచ్చిమిర్చి, అంటే మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పిల్లలు తినలేరు అని అంటే పచ్చిమిర్చిని స్కిప్ చేసేయండి. కొత్తిమీరని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సిలాంత్రో అంటాము, దాన్ని వేసుకోండి. తర్వాత ఒక అరచక్క నిమ్మ పండుని అనమాట, నిమ్మకాయని మొత్తం ఇలా స్క్వీజ్ చేయాలన్నమాట జ్యూస్ని. ఆ నిమ్మ జ్యూస్ వల్ల దీనికి కొంచెం పులుపు వస్తుంది, కొంచెం మంచిగా ఉంటుందన్నమాట. ఆ నిమ్మకాయని పిండుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లోకి ఎటువంటి కారం పొడి అట్లాంటివి ఏమీ వేసుకోవద్దు, ఎందుకంటే ఆ కారం పొడి వేసుకోవడం వల్ల దాని టేస్ట్ మారిపోతుంది. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఇంకా కారం పొడి వేసుకోవట్లేదు. కొంచెం ఉప్పు వేసుకోవాలి, అంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత తింటారో దానికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. తర్వాత పెప్పర్ ఉంటుంది కదా, అంటే మిరియాలన్నమాట, మిరియాల పొడి వేసుకోండి. లేదా నేను ఇక్కడ క్రష్ చేసుకుంటున్నాను, నా దగ్గర ఈ మిరియాలు క్రషర్ ఉందన్నమాట, క్రష్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చాట్ మసాలా తీసుకొని చాట్ మసాలా వేసుకోండి. ఈ ఈ ఈ చాట్ మసాలా వల్ల దీనికి ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఒక స్పూన్ కాదు, కొంచెము తగినంతగా మీరు ఎంత తింటారంటే అంత చాట్ మసాలా వేసుకోవాలి.
తర్వాత మొత్తం బాగా మిక్స్ చేయాలన్నమాట, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. అప్పుడు కుకుంబర్లో నుంచి అది తీసాం కదా మనం విత్తనాలు, అది కూడా వేసుకోవాలి. ఆ గుజ్జు కూడా దీంట్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు బాగా ఈ chat మసాలా, ఉప్పు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా కుకుంబర్స్ని, ఇట్లా నిలువుగా చీల్చుకున్నాం కదా, అందులోకి ఇది స్టఫ్ అంతా ఇది వేయాలన్నమాట. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ వెజిటేబుల్ స్టఫ్ అంతా వేసుకోవాలి. సో ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ఒకవేళ ఈ cucumber ఫుల్గా ఇట్లా పట్టుకొని తినడం ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు తినడానికి ఇబ్బంది అవుతుందంటే దీన్ని మళ్ళీ హాఫ్గా కట్ చేసుకోండి. నేనైతే మేము ఇలానే తిందామనేసి మొత్తం ఫుల్ కుకుంబర్ని తీసేసుకున్నాను. ఈ కుకుంబర్స్ మాకు ఇక్కడ కొంచెం పెద్దగా దొరుకుతాయి అన్నమాట, ఇంగ్లీష్ కుకుంబర్స్ అంటారు వీటిని. ఇలా వేసుకున్న తర్వాత ఆ స్టఫ్ అంతా అలా వేసుకున్న తర్వాత పైన సెవ్ వేసుకొని ఇలా సెవ్ వేసుకోవాలన్నమాట. సో ఇది చాలా tasty గా ఉంటుంది, chat లాగా ఉంటుంది. మీకు ఈ recipe కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.